అదేవిధంగా తొంభై రోజులు ఆగడానికి భయపడుతున్నాం కాబట్టి త్వరగా చేసుకోవడానికి పీసీఆర్ టెస్ట్ అలాగే వెస్టర్న్ బ్లాట్ టెస్ట్ అనేది ఈ అడ్వాన్స్డ్ ఫోర్త్ జనరేషన్ టెస్ట్లు అనేది మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి hundred percent accurate hundred percent accurate టెస్ట్లు. ఖచ్చితంగా ఇందులో యాంటీబాడీ ఈ antibody test western blot test అనేది ఫోర్త్ జనరేషన్ టెస్ట్ కాబట్టి యాక్యురసీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హై లెవెల్ ఉంటుంది. ఇందులో మనకి డిటెక్ట్ అయితే కనుక వెంటనే ఏఆర్టీ మెడిసిన్స్ స్టార్ట్ చేసుకోవచ్చు, వెంటనే ఆ వైరస్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. ఆ విధంగా వెస్టర్న్ బ్లాట్ టెస్ట్ మనకు ఉపయోగపడుతుంది. ఒకవేళ ఈ పీసీఆర్ టెస్ట్ అలాగే వెస్టర్న్ బ్లాట్ టెస్ట్ రెండింటిలో డిటెక్ట్ కాకపోతే మనం హ్యాపీగా ఉంటూ నైన్టీ డేస్ తర్వాత ఫైనల్ గా నైన్టీ డేస్ తర్వాత ఏదన్నా ఒక హెచ్ఐవి యాంటీబాడీ టెస్ట్ చేయించుకొని మనకి ఇంకా హెచ్ఐవి లేదని నిర్ధారించుకొని హ్యాపీగా ఉండొచ్చు. ఒకవేళ ఇక్కడ ఎక్కడైనా డిటెక్ట్ అయితే మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోవడం డైరెక్ట్.